Hi bro, so Bigg Boss season eight ఎలా ఉందంటారు?
Hi. ఫస్ట్ వీక్ కన్నా సెకండ్ వీక్ బెటర్ అనిపించింది, సెకండ్ వీక్ కన్నా థర్డ్ వీక్ బెటర్ అయింది. కానీ స్టార్టింగ్ ప్రాబ్లం అయితే బిగ్ బాస్ ఉన్నది. ఇప్పటివరకు కూడా ఇంకా క్రేజ్ రాలేదు, క్రేజ్ రావాలి. ఎంతసేపు ఆంగ్లం ఆంగ్లం ఆంగ్లం, తొక్కలో ఆంగ్లం, తెలుగు రా, తెలుగు మాట్లాడరా నీ అయ్యా బిగ్ బాస్ ఏమి వినపడతలేవా? నువ్వు కూడా అక్కడక్కడ మాట్లాడుతున్నావు నువ్వు ఇంగ్లీషు. నాగార్జున గారిని పెట్టి ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు, ఇంగ్లీష్ తగ్గించాను ఫస్ట్ సెకండ్ వీక్లో చెప్పేసినావు, వదిలేసినావు. మళ్ళీ వాళ్ళు కొద్దిగా సీరియస్ అయ్యి గొడవ పెట్టుకున్నారు అంటే కదా ఇంగ్లీష్ స్టార్ట్ చేస్తారు. అరే అందరికి అర్థం కాదురా భయ్, పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, పల్లెటూరులో చూసే వాళ్ళు ఉన్నారు, అందరికి అర్థం కాదు. తెలుగు మాట్లాడిపించు జరా.
అంటే అందరు వాళ్ళు మాట్లాడుతారు అంటారా? కొంతమంది తెలుగు వాళ్ళు ఉన్నారు
అందరు అందరు మాట్లాడుతున్నారు, మ్యాక్సిమం అందరూ తెలుగు వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు అందరూ మాట్లా కన్నడ వాళ్ళు అందరూ ఇంగ్లీషే మాట్లాడుతున్నారు. కోపం వచ్చిందంటే అసలు తెలుగు మర్చిపోతున్నారు, వాళ్ళ కన్నడ మర్చిపోతున్నారు, ఇంగ్లీష్లో దుమ్ము దులిపెత్తున్నారు. అది తెలుగు బిగ్ బాస్, ఇది ఇంగ్లీష్ బిగ్ బాస్ కాదు, తెలుగు బిగ్ బాస్. ఇది ఎలా తెలుగు ప్రజలను గుర్తించండి. వాళ్ళు బయటకు వచ్చినాక కొట్టినా కొడతారు మిమ్మల్ని, ఏం మాట్లాడినా అని చెప్పేసి. మీరు ఇంగ్లీష్ మాట్లాడరు కాబట్టి మేము ఓటెత్తాలని చెప్పి వచ్చి బయటకు వచ్చిన తర్వాత అదే చెప్తారు. అవసరమైతే నీకు ఆమెను బయటికి పంపించాలి, దయచేసి నాకు సపోర్ట్ చేయండి, నేను వీడియో చేసి పెట్టినా మీరు కూడా వీడియో చేసి పెట్టండి. ఈ వీక్లో ఆమెను బయటకు దోచేయాలని అంటున్నారు. ఎందుకంటే మొత్తం అందరికీ నీ టీంనే కాదు ఎదురు టీంని కూడా నీ నీకున్న ప్రెజర్ అంతా వాళ్ళ మీద దోచేస్తున్నావు. నేను చెప్పిందే కరెక్ట్ అన్నట్టు మాట్లాడుతున్నావు. ఇది మైనస్ అయ్యే ఛాన్స్. ఒక లేడే నీ వీడియో చేసి పెట్టిందంటే ఒకసారి ఆలోచించుకో, వేలలో పోయింది అది, రేపు లక్షల్లో కూడా పోయితే పోతుంది ఖచ్చితంగా. నిఖిల్ టీం అయితే ఇప్పటివరకు చాలా పర్ఫెక్ట్గా ఉంది, ప్రతి గేమ్లో గెలుస్తున్నారు,
అంటే నిన్న లాస్ట్ గేమ్
పర్లేదు బాగానే అనిపించింది. కానీ అంతా హుషారని క్రేజ్ రావాల్సింది యాక్చువల్గా. ఒకటి ఫుడ్ మంచి మంచి గేమ్ పెట్టాలి, అన్ని చిల్లర చిల్లర గేమ్లు పెడుతున్నావు.
అంటే ఏదైనా మంచి గేమ్ పెట్టాల్సింది.
ఫుడ్ గేమ్ పెట్టినావు, అంతంత పెట్టి తాళి పెద్ద తాళి తినమంటే ఎవరు తింటాడు? ఆ నిబిల్ ట్రై చేసిండు పాపం, పాపం వాడు స్టార్టర్ ఆ స్టార్టర్స్ తినేసరికి నోరు మండిపోయింది, తినలేకపోయిండు అన్నం. సో యశ్మి వచ్చేసింది, నోట్లో పెడతారు. తిండి తినే పద్ధతి కూడా లేదా? అందరూ తినమన్నట్టుగా ఎండింగ్లో అందరికి మంచి పద్ధతిగా తిని తినండి. అసలు ఎట్లా అంటే ఇంకా తిండి లేదు, వాళ్ళని దోషాలు పడేశారు, ఆకలి బాధలో ఉన్నట్టుగా తిన తింటున్నారు. అది.
అంటే.